ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. పవిత్ర ధర్మాన్ని సఫలం కావించడంలో కష్టాలు ఎదురు కాకపోలేదు. శ్రీ యుక్తేశ్వరగిరి గారు, మహావతార్ బాబాజీ గారు ఒక ఆధ్యాత్మిక స్థాపన కోసం paramahamsa గారికే విధించిన బాధ్యత ఉంది కదండి. ఆ బాధ్యత ఏంటి? ఈయన విదేశాలలో అంటే పాశ్చాత్య దేశాలలో కూడా కొన్ని ఆశ్రమాలని స్థాపించే కర్తవ్యం paramahamsa గారికి విధించారు. ఏంటి అంటే ఆధ్యాత్మిక మధు, ఆధ్యాత్మికత అనే ఆ తీపి కోసం కంపల్సరీ తప్పనిసరిగా ఆశ్రమాలు ఉండాలి, నీ ఆధ్వర్యంలోనే అవి కొనసాగాలి అని బాబాజీ గారు, యుక్తేశ్వరగిరి గారు paramahamsa గారికి చెప్తారండి. నేను చదవను, నాకు డిగ్రీ వద్దు, నేను మీ దగ్గరే ఉండిపోతాను అన్నప్పుడు, శ్రీరాంపూర్లో ఉంటాను అన్నప్పుడు శ్రీ యుక్తేశ్వరగిరి గారు చెప్తారండి, నువ్వు వెళ్ళాలి, పాశ్చాత్య దేశాలకి వెళ్ళడానికే ఈ డిగ్రీ, ఎందుకు వెళ్ళాలి అన్నప్పుడు ఇవన్నీ విషయాలు అప్పుడు చెప్తారనమాట. నువ్వు అక్కడ ఈ యొక్క ఏదైతే ఉందో ఆధ్యాత్మికతకి సంబంధించిన అవన్నీ నువ్వు అక్కడ జనులు నీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళందరికీ నువ్వు జ్ఞానాన్ని ప్రసాదించాలి, వాళ్ళకి విముక్తి కలిగించాలి అని paramahamsa గారికి శ్రీ యుక్తేశ్వరగిరి గారు చెప్పడం జరుగుతుందండి. ఒకరోజు paramahamsa గారి దగ్గరండి శాన్ డియాగో ఆలయం నాయకుడైన డాక్టర్ లాయిడ్ కెన్నెల్ గారండి ఒక ప్రశ్న అడుగుతారు. ఏమనంటే, మీరు అమెరికాలో హాయిగా ఉన్నారా అని. అంటే ఇప్పుడు ఎందుకు అంటే paramahamsa గారు క్రియాయోగము అనే విద్యా వ్యాప్తిని ఎంత చక్కగా మరి ప్రచారం చేశారో మనందరికీ తెలిసిన విషయమే. మరి ఆ యొక్క యోగ విద్యా వ్యాప్తిని అరికట్టాలని ఎంతోమంది ఎన్నో ఆ యోగ విద్య గురించి, క్రియాయోగం గురించి ఎన్నో అబద్ధాలు చెప్పేవారండి. మరి ఆ అబద్ధాల మాట ఏమిటి అని ఆయన ప్రశ్నిస్తున్నారు. అంతేకాకుండా కొందరు ధ్యాన కేంద్రాలని స్థాపించారండి, కానీ వాళ్ళు నడిపించలేని స్థితిలో ఉన్నారు. అలాంటి వాళ్ళ బోధనలకు అలివి కాని విద్యార్థుల మాట ఏమిటి అని అడుగుతున్నాడండి ఆయన.
paramahamsa గారు ఒక్క మాటే చెప్తారు, దేవుడి పరీక్షకు గురి అయ్యేవాడే ధన్యుడు అని. మనం చూడండి, మన జీవితంలో ఏదో ఒక కష్టం కానీ నష్టం కానీ మనకి కలిగింది అంటే అది దేవుడు పెట్టే పరీక్షే. నువ్వు నెగ్గుతావా, ఓడిపోతావా, నువ్వు దుఃఖంతో రగిలిపోతావా, ఏదైనా నా మంచికే అని నువ్వు ఇంకొక అడుగు ముందుకేస్తావా అన్నది మనకి పరీక్ష. వాడు ధన్యుడు అని చెప్తున్నాడండి ఇక్కడ paramahamsa గారు. నా మీద అంటే paramahamsa గారి మీద ఏదైతే బరువు మోపాలని అప్పుడప్పుడు ఆ గురువులు అనుకుంటూ వచ్చారో అప్పుడు paramahamsa గారు ఎంతో విశ్వాస పాత్రుడుగా ఉన్నాడండి. అంతేకాకుండా అమెరికాలో ఎవరైతే ఈయన్ని నమ్మి ఆ యోగ విద్యా వ్యాప్తికి సహాయం చేశారో, ఆ యొక్క శిష్యులుగా జాయిన్ అయ్యారో చేరారో వాళ్ళందరూ కూడా paramahamsa గారికి విశ్వాస పాత్రులే కదండి. అమెరికా హృదయాన్ని ప్రకాశింపజేసే ఆ ప్రేమను, భక్తిని, అవగాహనని paramahamsa గారు తలుచుకుంటున్నారు, వాళ్ళందరి సహాయ సహకారాలు ఉన్నాయి కదా అని. ఇంకా ఇలా అంటారండి, నేను ఈ యొక్క ఆధ్యాత్మిక మధు కోసం స్థాపించే కర్తవ్యంలో నేను కొన్ని కష్టాలకైతే గురి అయ్యాననే చెప్పాలి అంటాడు ఆయన. ఎందుకు అంటే అవునని ఎందుకు అంటున్నారు అంటేనండి, 1000 సార్లు చెప్తాను అంటున్నారు అవునని. ఎందుకంటే ఆధ్యాత్మిక బంధం అనే ఏకైక శాశ్వత బంధం ఉందండి మనకి. ఆ శాశ్వత బంధంలో మనం సన్నిహితమై ఉన్నప్పుడు ప్రాచ్య పాశ్చాత్య ఖండాలు రెండింటినీ చూడాలని paramahamsa గారు కన్న కలలన్నీ కూడా మిన్నగా ఈయన కృషి ఫలిస్తూ వచ్చిందంట. అంటే భారతదేశము ఇతర దేశాలు అని కాకుండా రెండు దేశాల ఖండాలని, ఎన్ని ఖండాలు అంటే 7 ఖండాలు ఉన్నాయి, ఆ ఖండాలన్నిటినీ కూడా సన్నిహితంగా ఆధ్యాత్మికమనే బంధంలో సన్నిహితంగా చూడాలి శాశ్వతంగా అనుకున్నారండి. దానికి ఈయన కృషి ఫలించిందని చెప్తున్నారు. పాశ్చాత్య దేశాలు ఉన్నాయి, వాటి విషయంలో అయితే ఎంతో గాఢమైన ఆసక్తి చూపించిన భారతీయ మహాగురువులు ఉన్నారు కదండి. వాళ్ళు ఈ యొక్క ఆధునిక పరిస్థితుల్ని బాగా అర్థం చేసుకున్నారు. అంటే రాబోయే తరాలు ఎలా ఉంటారు, వాళ్ళకి ఎటువంటి గురువులు కావాలి, ఎటువంటి వాళ్ళకి బోధన కావాలి, ఎటువంటి వాళ్ళకి శిక్షణ ఇవ్వాలన్న విషయాలు ముందే మన గురువులందరూ పసిగట్టు ఉన్నారండి. అందువల్ల వాళ్ళు ఏం చేశారండి, దేశాలన్నిటిలోనూ అలాగే ప్రాచ్య పాశ్చాత్యాల్లో కూడా విశిష్ట సద్గుణాలు ఎవరైతే ఉన్నారో సద్గుణాలతో అవి సమన్వయం ఇంకా బాగా జరగాలి, జరగకపోతే ప్రపంచం మెరుగుపడదని వాళ్ళందరికీ తెలుసండి, ఆ గురువులందరికీ. ఆనాడే మరి వివేకానందుడు కూడా చెప్పాడు కదండి, మిస్టర్ డిక్సన్ గారికి? మీకు నేను కాదు గురువుని, మీ గురువు నా తర్వాత వస్తాడు అని ఎలా చెప్పారండి? ఇదే మనం, ఎందుకంటే ప్రతి భూగోళ అర్థానికి రెండోది ఇవ్వగలిగిన వాటిలో ఎంతో సర్వ ఉత్కృష్ట అంశాలు చాలా అవసరం అంటండి. ఒక్క అర్థం కాదంటండి, ఇంకో అర్థం ఉండాలి. అది కూడా ఎలా ఉండాలి? సర్వ ఉత్కృష్ట అంశాలు ఉండాలంట ఆ అర్థంలో. ప్రపంచయాత్ర చేసినప్పుడు paramahamsa గారండి ప్రజల యొక్క బాధలన్నీ కూడా గమనిస్తూ ఎంతో బాధపడేవారండి. ఆ బాధలు ఈయనకి ఎలా అనిపించాయంటే సముద్ర ఘోషలాగా ఈయన చుట్టుముట్టేసిందంట. ఎంతో దిగులు పడుతుండి ఉండేవారు. ప్రాచ్య దేశాల్లో బాధ అన్నది ముఖ్యంగా ఎక్కడ ఉంటుందండి? ఈ భౌతిక ప్రపంచంలోనే ఉంటుంది, ఈ భౌతిక తలంలోనే ఉంటుంది కదా. పాశ్చాత్య దేశాల్లో అది ముఖ్యంగా ఆధ్యాత్మికతలో ఉందంటండి. ఇక్కడైతే మన దేశాల్లో అయితే భౌతిక తలంలో ఉంది, అదే ఫారిన్ కంట్రీల్లో అయితే ఆధ్యాత్మిక తలంలో ఉందంటండి. అసంతులిత నాగరికత బాధాకరమైన ఫలితాల్ని దేశాలన్నీ కూడా అనుభవిస్తున్నాయండి. ఒక్కళ్ళే అని కాదు, ఎన్ని దేశాలు అయితే ఉన్నాయో ఆ దేశాలన్నీ అనుభవిస్తున్నాయి. భారతదేశము తక్కిన తూర్పు దేశాలు అలాగే అమెరికా వంటి పడమటి దేశాల్లో కూడా లోక వ్యవహార దక్షతని అలవర్చుకోవడం వల్లండి వాళ్ళు గొప్పగా లాభం పొందగలిగారు. అందుకే భిన్నంగా పాశ్చాత్యులు జీవితానికి ఉన్న ఆధ్యాత్మికత ఏదైతే ఉందో దాన్ని ప్రాతిపదికని ముఖ్యంగానండి మానవుడికి దేవుడితో స్పృహతో కూడిన ఒక ఐక్యం, అంటే ఒక కలిసిన సంధానం జరగటం కోసమే పురాతన కాలంలోనండి భారతదేశం రూపొందించిన కొన్ని శాస్త్రీయ పద్ధతులను రూపొందించారు మనకి. ఎందుకంటే మానవుడు దేవుడితో ఐక్యం అవ్వాలి, అనుసంధానం అవ్వాలి, అది కూడా పూర్తి స్పృహతోనే అనుసంధానం అవ్వాలి. అలా జరగాలని చెప్పి పురాతన కాలంలోనే మన యొక్క పెద్దలు, పూర్వకులు, మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు శాస్త్రీయ పద్ధతుల్ని మనం గాఢంగా అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది అని అప్పుడే కొన్ని రూపొందించి పెట్టారంట. ఎందుకు అంటే ఆ సర్వసమగ్రమైన నాగరికత ఏదైతే ఉందో దాని ఆదర్శం మనకి అర్థమవ్వాలి. ఆధ్యాత్మిక తేజస్సుకు విస్తారమైననండి భౌతిక సంపత్తికి కాణాచిగా ఉండేదంట. భారతదేశ సుదీర్ఘ చరిత్రలో గతలో 200 సంవత్సరాల పేదరికము కర్మానుసారంగా కలిగిన తాత్కాలిక అవస్థ అని చెప్తున్నారు. ఎందుకు అంటే భారతదేశ సంపదలండి. ఏమున్నాయి భారతదేశానికి సంపదలు?
ఇక్కడ 18వ శతాబ్దం వరకు ప్రపంచంలో అన్ని దేశాల కంటే సంపన్న దేశం ఏంటి అండి? భారతదేశమే కదా. ఎన్నో చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయి. కృష్ణదేవరాయల కాలంలో పగడాలు, వజ్రాలు, వైడూర్యాలు అన్నీ మార్కెట్లో అలా ఆరు బయట ఉంచేవారండి. ఇప్పుడు ఒక క్యారెట్టో అర క్యారెట్టో వజ్రం ఉంటే దాన్ని ఎక్కడో బీరువాలో లాకర్లో దాయాలి. ఇప్పుడు మన పరిస్థితి అది. కానీ ఆ రోజుల్లో అన్నీ బయటే ఆరు బయట అంగళ్ళలో దొరికేయండి. వస్తు మార్పిడి చేసుకునేవారు అంతే. మరి మనకి ఇన్ని చారిత్రక ఆధారాలు ఉన్నాయి కదా. తొలికాలపు ఆర్యులు మరి ఆసియాలోనండి వాళ్ళు మరో చోటు నుంచో యూరోప్ నుంచో భారతదేశాన్ని మనకి దండెత్తి వచ్చారు కదండి. అప్పుడు పాశ్చాత్య చారిత్రక సిద్ధాంతాన్ని మనం చూస్తే కనుక హైందవ సాహిత్యంలో సాంప్రదాయంలో కానిది ఏది కూడా నిరూపించటానికి ఎవరూ ఉపకరించరంట. ఎందుకంటే ఊహాప్రాయమైన ఈ ప్రయాణం మొదలైన స్థానాన్నండి పండితులు నిర్ధారణ చేసి చెప్పలేకపోయారు. 18వ శతాబ్దాన్ని అయితే నిర్ధారణ చేశారు, కానీ మన మీదకి యూరోప్లు ఆర్యులు ఎప్పుడైతే దండెత్తి వచ్చారో వాటిని మాత్రం నిర్ధారణ చెయ్యలేకపోయారంట. ఈ సంగతి మనకి స్పష్టంగానే తెలుస్తుంది కదా. మరి భారతదేశం హిందువులకి బహుపురాతన కాలం నుంచి కూడా నివాస స్థానమే కదండి. అలా ఉంటూ వస్తువన్న దాని విషయాన్ని సూచిస్తూ వేదాల్లో అంత సాక్ష్యం ఏదైతే ఉందో అవినాష్ చంద్రదాస్ గారు రాసిన ఋగ్వేదిక్ ఇండియా అనే ఒక పుస్తకం ఉందండి. అది ఋగ్వేద కాలపు భారతదేశం అని ఆ గ్రంథంలో ఎంతో స్పష్టంగా వివరించడం జరిగిందంట. మరి ఆయనకు తెలియకపోతే అవన్నీ వివరించలేరు కదా. ఇది చాలా అసాధారణమైన గ్రంథం అంటారు. చాలా హాయిగా ఉంటుందంటండి ఆ పుస్తకాన్ని చదువుతూ ఉంటేనే. దాన్ని 1921లో కలకత్తా విశ్వవిద్యాలయం వాళ్ళు ప్రచురించారంట. భారతదేశం నుండి వలసపోయి చాలామంది యూరోప్లోను ఆసియాలోను అలాగే వివిధ ప్రదేశాల్లో స్థిరపడి ఆర్య భాషను, జానపద విజ్ఞానాన్ని వ్యాప్తి చేసి వచ్చారని ప్రొఫెసర్ దాసు గారి యొక్క వాదం కూడా ఉందంట. ఉదాహరణకండి లుథినియా భాష ఉంది కదా, అది చాలా విధాలుగా సంస్కృతంతో పోలిక కొట్టొచ్చినట్టు కనిపిస్తుందంటండి. సంస్కృతం ఏమీ రాని కాంట్ అనే తాత్వికుడు లిథువానియా భాషకు గల శాస్త్రీయమైన నిర్మాణాన్ని చూసి ఎంతో ఆశ్చర్యపోయాడంటండి. భాషా శాస్త్రానికే కాకుండా చరిత్రకు కూడా సంబంధించిన అనేక రహస్యాలని ఛేదించే కీలకం అందులోనే ఉంది అని అన్నాడంటండి. ఈయనకి ఆకలితో ప్రజలు చేసే బాధలు ఉన్నాయి కదండి, వాళ్ళు ఈయన్ని అదొక స్వర సముద్రంలాగా చుట్టుముట్టిందన్నారు కదా. అది విధ్వంసమైన ఈ భూమి శకలాలుగా చెదిరిపోయిందా? అవిగో అన్నీ నీకు దూరంగా పారిపోతున్నాయి. నువ్వు నాకు దూరంగా పారిపోతున్నావు కనుక. నీ దగ్గర నుంచి తీసుకున్నవన్నీ నేను నీకు హాని కలిగించాలని కాదు, వాటిని నువ్వు నా చేతుల మీదుగా పొందజాడాలని. పసివాడిలా పారాడి నువ్వు ఏవి పోయావని తలుస్తున్నావో వాటన్నిటినీ భద్రపరిచాను ఇంట్లో. లే, నా చెయ్యి బిగబట్టుకుని రా ఇంకా అని the hound of హుస్సేన్లో ఫ్రాన్సిస్ థామ్సన్ గారు రాశారంటండి. అసలు ఎంత బాగుందో చూడండి మరి. అందువల్ల భారతదేశానికి సంపదలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడానండి మన శతాబ్దాల తరబడిగా ప్రపంచంలో వినవస్తున్న ఒక నానుడి అని చెప్తున్నారు. సమృద్ధి అన్నదండి భౌతికము, ఆధ్యాత్మికం కూడా. భౌతికంగా ఇప్పుడు ఆధ్యాత్మిక సంపద అంటే ఏంటి, భౌతిక సంపద అంటే ఏంటి? భౌతిక సంపద అంటే డబ్బు, బంగారం, ఆరోగ్యం, అన్ని సౌకర్యాలు ఉండడం. ఇది ఏంటి? భౌతిక సమృద్ధి, భౌతిక సంపద. ఆధ్యాత్మిక సంపద అంటే జ్ఞానమే ఆధ్యాత్మిక సంపద, దానికి కొలమానం లేదండి. ఇంకా ఆ రెండిట్లో కూడా విశ్వధర్మము లేదా సహజ రుజువర్తన అనే వృత్తానికి ప్రత్యక్ష వ్యక్తి ఎవరైతే ఉన్నారో దైవానికి కానీ సుసంపన్నమైన ప్రకృతి అనే ఆయన దృగ్విషయ దేవతకు కానీ పిసినారితనం లేదు అని చెప్తున్నారు. అర్థమైందండి? భౌతిక సంపదల్లో మనం పిసినారిత్వాన్ని మనం ఉంటామేమో కానీ ఆధ్యాత్మిక సంపదకి పిసినారితనం అనేది లేనే లేదు. ఎందుకు అంటే పారంపర్యంగా వచ్చే ప్రతి జన్మలోనూ కూడానండి మానవుడు భౌతిక పరిస్థితుల ద్వారా వాటి మీద ఆధిపత్యం ద్వారా పరమాత్మ నుండి అభివ్యక్తం చేయటానికి వీలైన అనంతమైన మార్గాలని ఇంకా సంపూర్ణంగా తెలుసుకోవడానికి ఈ భూమి మీదకు వస్తాడని హిందూ పవిత్ర గ్రంథాలు ఎంతో చెప్తున్నాయి కదా. అదే చెప్తున్నారనమాట paramahamsa గారు. ఇంకా పాశ్చాత్యులు మన ఈ దేశం వాళ్ళు, ఇతర దేశాల వాళ్ళు ఉన్నారు కదా, ఈ మహాసత్యాన్ని వివిధ మార్గాల్లో తెలుసుకుంటున్నారంట. తాము కనిపెట్టిన వాటిని ఒకదానితో ఒకటి సంతోషంగా పంచుకోవాలి అని చెప్తున్నాడు. భగవంతుడికి భూమి మీద గల తన సంతానం దారిద్ర్యం, రోగం, ఆత్మజ్ఞాన రాహిత్యం లేని ప్రపంచ నాగరికతను సాధించటానికి ప్రయత్నిస్తూ ఉంటే మరి సంతోషంగా ఉంటుందా? ఆ విషయంలో సందేహానికి ఏమీ తావు లేదు అని చెప్తున్నారు. భగవంతుడు ఎప్పుడూ కూడా మనల్ని ఎంతో ఆరోగ్యంగా ఆత్మజ్ఞానంతో మనం పురోగవృద్ధి సాధించాలనే కోరుకుంటాడంటండి. మానవుడు తన దివ్య శక్తుల విషయంలో ఏం చేస్తున్నాడండి?
దుర్వినియోగం చేసుకుంటున్నాడు. ఎందుకు? దివ్యశక్తులు లేవు అని ఒక మరుపుని కలుగున్నాడు అనమాట. దానివల్ల తన స్వతంత్ర ఇచ్ఛ ఏదైతే ఉందో దాన్ని దుర్వినియోగం చేసుకోవడం వల్ల కలిగిన ఫలితమే ఈ మరుపు అని చెప్తున్నారు. ఎందుకంటే స్వేచ్ఛగా సేవిస్తాం మనం, స్వేచ్ఛగానే ప్రేమిస్తాం, మన సంకల్పంలోనే ఉంటుంది. కానీ ప్రేమించడమో మానడమో ఇందులోనే మనం నిలిచినా కూలినా కూడా కొందరు పతనమైపోతారు. అవిధేయతకు పాల్పడినా కూడా పతనమైపోతారంట. నాకం నుంచి లోతైన నరకంలోకి ఎంత పతనం, ఎంత ఉన్నతానంద స్థితి నుంచి ఎంత విషాద స్థితి అని కూడా చెప్తున్నారు. అయితే ఈ యొక్క మరుపు ఉంది కదండి తన యొక్క దివ్యశక్తుల విషయంలో, అందువల్ల అతను ఒక ఇతర రకాల బాధలన్నిటికీ కూడా అది మూల కారణమైపోయింది. మానవత్వ దూషితమైన మానవత్వం అన్నది లేకుండా సమాజము ఉంటుందా అనే ఊహకు అసలు వర్తింపచేస్తే చెడులకు వాస్తవానికి ప్రతి మనిషి కూడా బాధ్యుణ్ణి చేయొచ్చు అని చెప్తున్నారు. ఆదర్శ రాజ్యం అనేది పౌరుల యొక్క సద్గుణంలోంచి పుష్పించే ముందు ప్రతి హృదయంలోనూ మొలకెత్తాలి అంటున్నారండి. అంతరంగిక సంస్కరణలు సహజంగా బాహ్యమైన వాటికే దారితీస్తాయి. అందువల్ల తనను ఎవరైతే ఉద్ధరించుకుంటాడో వాడు వేలాది జనాన్ని ఉద్ధరిస్తాడు. ఉద్ధరేదాత్మాత్మానం అది భగవద్గీతలో ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి, ఎవరు వస్తారు అని ఎదురు చూడకు అని చెప్తారు కదండి. అదే విషయాన్ని ఇక్కడ ఒక యోగి ఆత్మకథలో paramahamsa గారు కూడా మనకి చెప్తున్నారండి. ఇంకా ఈ విషయాల గురించి, అలాగే భారత సంపదల గురించి, ఆధ్యాత్మిక సంపదల గురించి మళ్ళీ మనం రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ తెలియచేయండి.